భోగి శుభవేళ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని మంత్రి ramprasadreddy అన్నారు. రాబోయే రోజుల్లో అన్ని పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేశామన్నారు. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం బోరెడ్డిగారిపల్లెలో భోగి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజలకు భోగి శుభాకాంక్షలు తెలిపారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు భోగి దినాన ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నా. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ఈ ఏడు నెలల్లో ప్రవేశపెట్టిన సంక్షేమ అభివృద్ధి పథకాల ద్వారా లబ్ధిదారులందరికీ సకాలంలో అందుతున్నాయి. ముఖ్యంగా రైతుల విషయంలోకి వస్తే రాబోయే నాలుగున్నర సంవత్సరంలో రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న అన్ని ప్రాజెక్టులను పూర్తి చేసేదానికి మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది.